Praise the lord అండి. మీకు చిన్న మాట చెప్పనా? చిన్న మాట కాదు, పెద్ద మాటే. చెప్పమంటారా? అయితే వినండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మనము ఏమి ధ్యానించాలి చెప్పమంటారా? అయితే వినండి. మనం ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే అందులో ఉన్న ఒక శ్రేష్టమైన అనుభవాలను మనం పొందుకునేవారిగా ఉంటాం. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానించినట్లయితే మనము ప్రతి విషయంలో కూడా విజయాన్ని పొందుకునేవారిగా ఉంటాము, సంతోషించేవారిగా ఉంటాము, ఆనందించేవారిగా ఉంటామని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మనము మన ఆత్మీయ స్థితిలో కూడా బలవంతులుగా ఉంటాము, శక్తివంతులుగా మార్చబడేవారిగా ఉంటాము. దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా దేవుని యొక్క కృపను మనం పొందుకునే వారిగా ఉంటామని జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క కృప ఎంతో శ్రేష్టమైనది. దేవుని యొక్క కృప లేకపోతే ఈరోజు మనం ఈ విధంగా ఉండలేమని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క ఉన్నతమైన కృపను మనం పొందుకునే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపలో మనం ఆనందించేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుని యొక్క కృప మన మీద ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితుల్లో నుండైనా, ఎటువంటి పరిస్థితుల్లో నుండైనా దేవుడు మనల్ని విడిపించే తండ్రిగా ఉన్నాడు, విజయాన్నిచ్చే తండ్రిగా ఉన్నాడు, నిలబెట్టే ఒక తండ్రిగా ఉంటాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించేవారిగా, ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి మన దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం కుడికి కానీ ఎడమికి కానీ తొలగకుండా దేవుని సన్నిధిలో మనము స్థిరమైన వ్యక్తులుగా దేవుడు మనల్ని మార్చే తండ్రిగా ఉంటాడని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.